నమస్తే. Real flick devotional channel సత్యజ్ఞానం ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. నేను డాక్టర్ చిలుకమర్రి నటరాజ్. మనం ఈరోజు విజయదశమి దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దసరా అని కూడా అంటారు. దశహరము అంటే పది రకాల పాపాలని హరింపజేసేది, పది రకాల రాక్షసుల్ని హరింపజేసేది అని దశహరము అంటారు. విజయదశమి ఆశ్వీజ యుద్ధ ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజు మనకు ఈ దసరా వస్తుంది. ఇది మనకి భారతదేశం మొత్తంలో రకరకాల ప్రదేశాల్లో రకరకాల పద్ధతుల్లో జరుపుకుంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క అద్భుతమైన పద్ధతుల్లో జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో అమ్మవారు, రాముడు, పాండవులు మూడు భాగాలుగా జరుపుకుంటారు. మైసూర్లో చాముండేశ్వరి ఉత్సవాలు అద్భుతంగా ఏనుగుల అలంకారాలతో ఒక ఊరేగింపుతో జరుపుకుంటారు. కర్నూలు దగ్గర దేవరగట్టు ఇలాంటి చోట రా ఒక దేవరగట్టులోని విగ్రహాల్ని ఒక చుట్టూ ఉండే పద్దెనిమిది గ్రామాల వాళ్ళు కలిసి రా కొన్ని కొన్ని గ్రామాల వాళ్ళు అక్కడే ఆ ఊళ్ళో ఉంచడం కోసం, ఇంకొన్ని గ్రామాల వాళ్ళు ఏ ఊరికి దాన్ని తీసుకుపోతే ఆ ఊర్లో ఆ నెక్స్ట్ సంవత్సరం అంతా ఆ విగ్రహాలు ఉంచుకోవడానికి రాళ్లతో కర్రలతో కొట్టుకునే అట్లా గమ్మత్తు గమ్మత్తు ఉత్సవాలు. కలకత్తాలో అమ్మవారి, దక్షిణేశ్వరంలో అమ్మవారి ఉత్సవాలు అద్భుతంగా జరుగుతాయి. ఇలా భారతదేశంలో ప్రతి చోట మనకు వివిధ రకాలుగా గుజరాత్లో ఈ పండుగని అమ్మవారి ఉత్సవంగా జరుపుకుంటారు. ఇట్లా రకరకాల ప్రదేశాల్లో రకరకాలుగా జరుపుకుంటారు. అసలు దాని విశిష్టత ఏంటి, దాని గురించిన కొన్ని విషయాల్ని మనం ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశన అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అని మనకు దసరాకు సంబంధించిన శమీ పూజను మనం చేసే ప్రాసెస్లో చెప్తుంటారు ఒక శ్లోకం. ఈ దసరాని మూడు రకాలుగా మనం జరుపుకుంటాము. ఒకటి విజయదశమి. పాండవులు తమ అజ్ఞాతవాసాన్ని పూర్తి చేయడానికి, అంటే పూర్తి చేసిన రోజు ఒక రకంగా చెప్పాలంటే విజయదశమి. వాళ్ళు తమ అజ్ఞాతవాసాన్ని మొదలు పెట్టేటప్పుడు విరాటరాజు దగ్గరికి వెళ్ళే ప్రాసెస్లో ఊరు చివర ఒక జమ్మి చెట్టు, శమీ వృక్షం, ఆ వృక్షం దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆయుధాలన్నింటినీ, ఎందుకంటే వాళ్ళందరూ మహా దివ్య తేజస్సు కలిగిన పురుషులు, వాళ్ళు ఏ రూపంలో ఉన్నా వాళ్ళని ప్రజలు గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. గుర్తుపట్టకుండా రకరకాలుగా వాళ్ళని వాళ్ళు మరుగుపరుచుకోవడం కోసం చేసే ప్రయత్నం. ఆ ప్రయత్నంలో వాళ్ళ ఆయుధాలు, ఒక్కొక్కళ్ళ ఆయుధం అద్భుతమైన ఆయుధాలు, భీముడి గధ, అర్జునుడి గాండీవం, ధర్మరాజు శక్తి, ఇలా నకుల సహదేవుల వాళ్ళ ఆయుధాలు, ఇవి చాలా గొప్ప ఆయుధాలు, అవి ఎవరికంటైనా పడితే వాళ్ళని గుర్తుపట్టేస్తారు. అందుకని ఈ ఆయుధాలన్నిటినీ ఒకచోట దాచిపెట్టాలి. అందుకని ఈ శమీ వృక్షం దగ్గరికి వెళ్ళి ఆ ఆయుధాలన్నింటినీ ఒక మూటగా కట్టి ఆ శమీ వృక్షం మీద పెట్టి కృష్ణ భగవానుణ్ణి ప్రార్థిస్తే అవి ఇతరులు చూస్తే మూటగా చూసినప్పుడు శవంలాగా, మూట విప్పి చూస్తే పాములు తేళ్లలాగా కనబడేటట్టుగా వాటిని మంత్రభూతం చేసి మంత్రపూతంగా వాటిని ఆ జమ్మి చెట్టు మీద పెట్టి వెళ్ళి విరాటరాజు కొలువులో ఒక సంవత్సరం పాటు ధర్మరాజు కంకుభట్టుగా, భీముడు వలలుడుగా, అర్జునుడు మన బృహన్నలగా, నకుల సహదేవులు తంత్రీపాలుడు ధామగ్రంథిగా, ద్రౌపది సైరంధ్రిగా ఒక సంవత్సరం పాటు వాళ్ళని వాళ్ళు అజ్ఞాతంలో ఉంచుకొని గడిపారు. దుర్యోధనుడు భీష్ముడి దగ్గరికి వెళ్ళి పాండవులు ఎక్కడున్నారో చెప్పు తాత అని అడిగాడు. ఎక్కడున్నారో నాకు తెలియదయ్యా. నీకు తెలియకుండా ఎలా ఉంటుంది తాత, నీకు ఖచ్చితంగా తెలుస్తుంది వాళ్ళు ఎక్కడున్నారంటే ఆయన కొన్ని లక్షణాలు చెప్పాడు. పాండవులు ఎక్కడ ఉంటే అక్కడ సస్యశ్యామలంగా ఉంటుంది, సుభిక్షంగా ఉంటుంది, నెలకు మూడు వర్షాలు కురుస్తాయి, పాడి పంటలతో సుఖ సౌఖ్యాలతో ప్రజలందరూ ఆనందంగా ఉంటారు, ఏ ఈతి బాధలు లేకుండా ఉంటారు. ఇవి ఎక్కడ ఉన్నాయి వెతకడం మొదలెట్టారు. తనకు సంబంధించిన గూఢాచారులను రకరకాల ప్రదేశాలకు పంపించాడు. వెతకే వెతికే వెతికే ప్రాసెస్లో కొంతమంది మల్లులను ప్రత్యేకించి పంపించారు, కొంతమంది తెలివైన వాళ్ళని ప్రత్యేకించి పంపించాడు. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఎవరు చెప్తే వాళ్ళ నుంచి కొన్ని కొంత ఈ మల్లుల్ని ఎవడు ఓడిస్తే జీమూత మల్లుడు అని ఒక గొప్ప మల్లయోధుణ్ణి రకరకాల ప్రదేశాలకు పంపించాడు. ఆ జీమూత మల్లుడు అందరినీ ఓడిస్తూ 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 ఇక్కడికి వచ్చాడు. ఈ ఇక్కడికి వచ్చేసరికి అతన్ని కిరా కీచకుడు ఆల్రెడీ చనిపోయి ఉన్నాడు. కీచకుడు భీముడి చేతిలో చనిపోయి ఉన్నాడు. కీచకుడు భీముడి చేతిలో చనిపోయాడు అని తెలియగానే కొంత అనుమానం వచ్చింది దుర్యోధనాదులకు. ఎందుకంటే పంచభీములు అంటాము, బకాసురుడు, భీముడు, జరాసంధుడు, దుర్యోధనుడు, కీచకుడు, వీళ్ళు ఐదుగురు పంచభీములు అంటాము. మొదటివాడు రెండవ ఎవడి చేతిలో అయితే చనిపోతాడో, మొదటివాడు ఎవరినైతే చంపుతారో ఆ మొదటివాడి చేతిలోనే మిగతా వాళ్ళందరూ చనిపోతారు అని ఒక నమ్మకం. బకాసురుడిని భీముడు చంపేశాడు. అట్లాగే ఇప్పుడు కీచకుణ్ణి కూడా చంపేశాడు, జరాసంధుణ్ణి చంపేశాడు. అలా వీళ్ళను చంపే వాడు ఒక భీముడు మాత్రమే అయి ఉంటాడు. అతన్ని ఓడి ఓడించగలిగిన వీరుడు లేడు. కాబట్టి ఎవరినైతే మనం వాళ్ళ దాంట్లో ఒక గొప్ప మల్లుణ్ణి పంపిస్తే అతన్ని ఓడించగలిగిన వాడు భీముడు ఒక్కడే అని జీమూత మల్లుణ్ణి మొత్తం అన్ని ప్రదేశాలకు తిరిగి ఛాలెంజ్ చేస్తూ నన్ను ఓడించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని సవాల్ చేస్తూ అడుగుతూ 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 వచ్చే ప్రాసెస్లో కీచకుడు ఆల్రెడీ చనిపోయి ఉన్నాడు కాబట్టి అక్కడ ఎవరు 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 అతన్ని ఓడించగలరు అంటే ఒక దశకు వచ్చేసరికి రాజ్యం యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగే స్థితి ఏర్పడింది. అప్పుడు ధర్మరాజు భీముడికి అతన్ని చంపేయి అని సైగ చేస్తాడు. నకుల సహదేవులకు అతనితో పాటు ఎవరైనా వచ్చారా వాళ్ళని గమనించండి అని చెప్తాడు. వాళ్ళు అప్పుడు జీముతమల్లుణ్ణి భీముడు సంహరిస్తాడు. ఈ ఎవరైతే అతనితో పాటు వచ్చిన చారులు ఉన్నారో ఆ చారులను దామగ్రంథి తంత్రిపాలుడు సంహరిస్తారు. ఇప్పుడు పాండవులు అక్కడే ఉన్నారు అని ఒక నమ్మకం ఏర్పడింది. ఇప్పుడు వాళ్ళని బయటికి తీసుకురావాలంటే ఏం చెయ్యాలి? అందుకని సుశర్మ అని తన అను ఒక రాజుని అక్కడ ఉత్తర గోగ్రహణం చెయ్యి అని పంపించారు. ఉత్తరం వైపు విరాటరాజు రాజ్యాన్ని చుట్టుముట్టి అక్కడిని అక్కడుండే విరాటరాజుకు గోసంపద ఎక్కువ. ఆ విరాటరాజు రాజ్యంలో ఉండే గోవుల్ని వాళ్ళు మళ్ళించుకొని వెళ్ళిపోతూ ఉంటే అతన్ని ఆపడం కోసం, ఆ గోవుల్ని రక్షించుకోవడం కోసం అర్జునుడు తప్ప మిగిలిన నలుగురు పాండవులు విరాటరాజు సైన్యం మొత్తం అటువైపు వెళ్ళారు. ఆ సమయంలో కేవలం ఉత్తరుడు అంటే విరాటరాజు కొడుకు, బృహన్నలగా ఉన్న అర్జునుడు ఇద్దరే అంతఃపురంలో ఉండిపోయారు. వీళ్ళందరినీ రక్షించాల్సిన బాధ్యత ఉత్తరుడు ఉందని అతన్ని అప్పచెప్పి వెళ్ళారు. ఈ సమయంలో దక్షిణం వైపు నుండి కౌరవ సైన్యంతో దుర్యోధనుడు తన మొత్తం అందరినీ తీసుకొని ముట్టడించాడు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, దుర్యోధనుడు ఇట్లాంటి వాళ్ళందరూ కలిసి దక్షిణం వైపు నుంచి ఈ విరాటరాజు గో గో గోధనాన్ని మళ్ళించుకొని వెళ్ళిపోవడానికి దండయాత్ర చేశారు. ఇప్పుడు ఉత్తరుడు ఒక్కడు ఉన్నాడు, ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే ద్రౌపది, సైరంధ్రిగా ఉన్న ద్రౌపది చెప్తుంది, బృహన్నల చాలా గొప్ప సారథి, పూర్వకాలంలో అతను అర్జునుడికి కూడా సారథ్యం వహించాడు, అతన్ని నువ్వు పెట్టుకుంటే ఏ పేడివాడినా అంటే లేదు లేదు అతను చాలా గొప్ప సారథి అంటే సరే అడుగుతాడు. అక్కడ తిక్కన గారు ఒక పద్యం రాస్తారు, కాంచనమాల అలంకృత చెంచెత్తనులు మరియు జవనాశ్రములను భూంచి రథమ్మున మణిమనే పంచానన కేతువెత్తి బంధుర భంగినని అద్భుతమైన ఒక పద్యం రాశాడు. అలా ఆయన ఆ రథాన్ని పూ రెడీ చేస్తే బృహన్నల బయలుదేరి వచ్చి ఒక్కసారి సముద్రంలా కనబడుతున్న కౌరవ సైన్యాన్ని చూసి వణికిపోయి పారిపోయాడు. అది చూసి కౌరవులందరూ నవ్వుతూ ఉంటే అర్జునుడు వెనకపడి అతన్ని పట్టుకొని ఆపి, ఏమిటయ్యా పారిపోతావంటే వాళ్ళని చూసావా, అంతమంది భీష్ముడు ద్రోణుడు వాళ్ళందరూ అట్లాంటి వాళ్ళని నేనేమిటయ్యా జయించడము అంటే నువ్వేం భయపడకు నేనున్నాను అని ఆ జమ్మి చెట్టు దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ చెట్టు మీద ఉండే ఆ మూటను దింపమని అడుగుతాడు. అమ్మో శవం అంటాడు ఉత్తరుడు. శవం కాదయ్యా, ఒక్కసారి అర్జునుడిని తలుచుకో, కృష్ణుణ్ణి తలుచుకో, వాళ్ళిద్దరికీ నమస్కరించుకొని దాన్ని చూడు అంటే అప్పుడు ఒక మూటలాగా కనపడుతుంది. ఓపెన్ చేస్తే దాంట్లో అన్నీ పాములు తేళ్లలాగా కనపడుతున్నాయి. మళ్ళీ ఒకసారి కృష్ణ భగవానుణ్ణి అర్జునుడిని తలుచుకొని చూడు అంటే వాళ్ళిద్దరిని తలుచుకొని చూస్తే ఆయుధాలు కనపడ్డాయి. అందులో మహిమాన్వితమైన ఆ గాండీవం ఉంది, దాన్ని కిందికి తీయి అన్నాడు. అది అర్జునుడిది కదా, నువ్వేం చేసుకుంటావయ్యా అని అడిగాడు. ముందు కిందికి తీయవయ్యా, అది పట్టుకుంటే అర్జునుడికి ఊర్వశి శాపం పూర్తయి మళ్ళీ పూర్వరూపం వస్తుంది. అందుకని ఆ గాండీవాన్ని ధరించి అర్జునుడు తన పూర్వరూపాన్ని తెచ్చుకొని వెళ్ళి ఈ కౌరవ సైన్యాన్ని అంతటినీ ఓడించి విరాటరాజు యొక్క గో గోవులను గోసంపదను వెనక్కి తీసుకొని వెళ్ళాడు. ఆ అర్జునుడు వస్తూ ఉంటే భీష్ముడు వచ్చాడు, వాడు ఫల్గునుడు అవశ్యము గెలుతు మనంగరాదు అని చెప్తాడు. సో ఆ అర్జునుడు ఈరోజు ధనుస్సును ధరించాడు, అర్జునస్య ధనుర్ధారి. తర్వాత రామస్య ప్రియదర్శనం, పంచవటిలో ఉన్న సీతారాముల దగ్గరికి రావణాసురుడు మారీచుణ్ణి మాయలేడిగా పంపించి రాముణ్ణి పక్కకు తీసుకొని వెళ్ళి ఆ మారీచుడి చేత హే సీత హే లక్ష్మణ అని అరిపించి రా హే లక్ష్మణుణ్ణి సీత పంపించేటట్టుగా చేసి తను ఒక యోగి వేషంలో వచ్చి సీతను అపహరించుకొని పోయాడు. నిజంగా రావణుడు గొప్ప వీరుడు, అద్భుతమైన వాడు అని పొగుడుతూ ఉంటారు. అంత గొప్ప వీరుడైతే రాముణ్ణి కొట్టి విజయం సాధించి సీతను ఎత్తుకుపోవచ్చు కదా, దొంగతనంగా అపహరించాల్సిన అవసరమేముంది? పిరికివాడు రావణుడు, రాముని ముందు నిలబడలేనని తెలుసు, అతన్ని ఓడించలేనని తెలుసు. మొత్తం సైన్యాలతో కలిపి అతన్ని ఓడించలేని వాడు ఒక్కడొచ్చి ఏం ఓడించగలుగుతాడు? అతనికి సంబంధించిన పద్నాలుగు వేల మంది కరణధూ ఖరదూషణాదుల్ని, తాటకిని వీళ్ళందరినీ సంహరించిన వాడు రాముడు. చాలామంది అడుగుతుంటారు, స్త్రీని సంహరించాడు తాటకిని, అది అదెక్కడి న్యాయమండి అని. సుందుడు అని ఒక రాక్షసుడి భార్య తాటకి. ఈ సుందుడు గురుద్రోహము, దేశద్రోహము, దైవద్రోహము చేస్తూ ఉంటే అగస్త్యుడు అతన్ని సంహరించాడు. సంహరిస్తే ఈ తాటకి వీళ్ళందరూ కలిసి అగస్త్యుడి మీద దండయాత్ర చేస్తే మీరు రాక్షసులైపోండి అని శాపం పెట్టాడు. ఆ అడవిలోకి వెళ్ళిపోయి బతకండి అని శాపం పెడితే అడవిలోకి వెళ్ళి అగస్త్యుణ్ణి ఏమీ చెయ్యలేక ఆ దారిలో వచ్చే మునులను, ఋషులను, యజ్ఞయాగాదులు చేసుకుంటున్న వాళ్ళను బెదిరించి భయపెట్టి వాళ్ళు వాళ్ళ కార్యక్రమాల్ని నిత్య నైమితిక కార్యక్రమాలు చేయకుండా తాటకి తర్వాత మారీచ సుబాహులు పడు అడ్డుపడుతూ ఉంటే విశ్వామిత్రుడు తను ఒక సిద్ధయాగం చేయడం కోసమని, సిద్ధి పొందడం కోసమని ఉపరాంతికంగా పెట్టుకొని, అంటే రాముడికి రావణ సంహారానికి అవసరమైన ఏవైతే అస్త్రశస్త్రాల్ని ఉపదేశించాలో వాటిని రాముడికి ఇవ్వడం కోసమని ఒక కారణాన్ని, నిమిత్తాన్ని పెట్టుకొని దశరథుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఒక సిద్ధవనంలో ఒక యాగం చేయబోతున్నాను, ఆ యాగానికి రక్షకుడిగా నీ కొడుకును పంపు అని అడిగాడు. అయ్యా ముక్కుపచ్చలారని పిల్లవాడయ్యా వాడు, పదహారు పదిహేడేళ్ల పిల్లాడు, నేను వస్తాను, పూర్వం దేవదానవ యుద్ధంలో దేవతలకు ఎన్నోసార్లు సహాయం చేసి విజయాన్ని సాధించి పెట్టాను దేవతల తరపున, నేను స్వయంగా వస్తానంటే నువ్వు వద్దు, నాకు నాకు కావలసింది నీ కుమారుడైన రాముడయ్యా. ఏం చేయాలో తోచకపోతే వశిష్ఠుడు చెప్పాడు, విశ్వామిత్రుడు చాలా గొప్పవాడు, గాధేయుడు, త్రిశంకు స్వర్గాన్ని నిర్మించినవాడు, బ్రహ్మర్షిగా మారినవాడు, అతను నీ రాముడికి మంచి క్షేమాన్ని కలగజేసేవాడే తప్ప కీడు చేసేవాడు కాదయ్యా, నా మాట నమ్మి విశ్వామిత్రుడితో పంపించు అని వశిష్ఠుడు చెప్తే దశరథుడు రాముణ్ణి పంపించాడు. అప్పుడు ద రాముడు వెళ్ళి స్త్రీ కదా ఎలా సంహరించాలయ్యా ఆమెను అంటే చెప్తాడు, దేశం కోసం, రాజ్యం కోసం, ప్రజల కోసం ఏమి చేసినా తప్పులేదయ్యా, అది రాజుగా నీ ధర్మము అని విశ్వామిత్రుడు ద రాముడికి హితబోధ చేసి, స్త్రీ అయినా సరే తప్పు చేసినప్పుడు, దేశద్రోహం చేస్తున్నప్పుడు, ప్రజాద్రోహం చేస్తున్నప్పుడు, ప్రజాకంటకంగా మారినప్పుడు వాళ్ళని సంహరించడం రాజుగా నీ ధర్మం అని అతన్ని పురికొల్పి తాటకిని సంహరించేటట్టుగా చేశాడు. అలాంటి తాటకిని, మారీచుడిని, సుబాహుణ్ణి, కరదూషణాదుల్ని అందరినీ సంహరించిన రాముడి గురించి రావణాసురుడికి తెలుసు. అందుకే దొంగతనంగా వచ్చి సీతను అపహరించుకొని తీసుకొని వెళ్ళాడు. రాముడు ఒక మానవుడిగా జన్మించాడు కాబట్టి సుఖదుఖాలు, ఆ బాధలు అవన్నిటినీ ప్రదర్శించాలి కాబట్టి మనిషిగా పుట్టినప్పుడు ఆ మనిషిలో ఉండే ఏవైతే కామ, క్రోధ, లోభ, మోద, మోహమద మత్సర్యాలు ఉండాలో వాటన్నిటినీ ప్రజలకి ఏ ఏ కాలంలో ఎలా ఉండాలో చూపించడం కోసం వచ్చాడు కాబట్టి రాముడు ఈ ఈ భూమి మీద అవతరించిన మర్యాదా పురుషోత్తముడు అంటాం రాముణ్ణి. ఎవరు ఎప్పుడు ఎలా ప్రవర్తించాలి, తండ్రితో ఎలా ఉండాలి, తమ్ముడితో ఎలా ఉండాలి, తల్లితో ఎలా ఉండాలి, కొడుకుతో ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, ప్రజలతో ఎలా ఉండాలి, ఇవన్నిటినీ మనకు చేసి చూపించడం కోసం, తను ఆచరించి చూపించడం కోసం ఈ భూమి మీదకి వచ్చిన విష్ణువు అంశ మనకి రామావతారం. పూర్ణావతారాలు రామావతారం, కృష్ణావతారం రెండైతే, రామావతారంలో కేవలం మనిషిగా ప్రవర్తించి ఎలా బతకాలో చూపిస్తే, కృష్ణావతారంలో ఒక దేవుడు భూమి మీదకి వస్తే ఏం చెయ్యొచ్చో చూపించాడు. సో అక్కడ మనకి ఈ దసరా రోజు, విజయదశమి రోజు రాముడు రావణాసురుని సంహరించి సీతను తన తిరిగి తన దగ్గరికి చేర్చుకున్న రోజు.
అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. రాముడికి ప్రియమైన వాళ్ళు ఇంకెవరున్నారు? సీతమ్మ తల్లి. తను సీతను చూసిన రోజు అంటే రావణ సంహారం జరిగిన రోజు. అందుకే భారతదేశంలో చాలా చోట్ల దసరా రోజు రావణుడి పది తలల విగ్రహాలు పెట్టి, రాముడిని విగ్రహం పెట్టి, రాముడి చేతిలో ఒక ధనుస్సు పెట్టి, ఈ ధనుస్సుతో ఒక తాడును సంధించి ఆ రావణాసురుడి మీదకి వేసి ఆ రావణ సంహారాన్ని చేస్తుంటారు, రావణ దహనం చేస్తున్న చేస్తూ ఉంటారు. చాలా చోట్ల ఈ రావణ దహనం అనేది మనకు చాలా గొప్పగా చేస్తుంటారు విజయదశమి రోజు. అది రెండవది. ఇక మూడవది మహిషాసురమర్దిని. మహిషాసురుడనే ఒక దుర్మార్గుడైన రాక్షసుడు ప్రజాకంటకుడై లోకకంటకుడై మంచి వాళ్ళందరినీ సంహరిస్తూ పీడిస్తూ ఉంటే అతన్ని సంహరించడానికి అమ్మవారు మాత్రమే తగినది అని త్రిమూర్తులు త్రిమూర్తులు అంటే త్రిజన్ త్రిమాతలు త్రిమూర్తులు కలిసి తమ శక్తులన్నింటినీ అమ్మవారిలో ప్రవేశపెట్టి ఆమెను ఆ మహిషాసురుడిని సంహరించడానికి పంపించారు. ఆమె ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో వాళ్ళతో యుద్ధం చేసి ఆ మహిషాసురుడిని తొమ్మిది రోజులు యుద్ధం చేసి లాస్ట్ రోజు మహిషాసురమర్ధనిగా అతన్ని సంహరించింది. అందుకే భారతదేశంలో చాలా చోట్ల ఈ మహిషాసురమర్ధని ఉత్సవం కూడా జరుపుకుంటూ ఉంటారు. కొన్ని చోట్ల ఈ మహిషాసురుడి విగ్రహాన్ని పెట్టి అమ్మవారితోటి శూలంతో ఆ మహిషాసురుడి విగ్రహాన్ని దహనం చేయిస్తూ ఉంటారు. మనకు ప్రతిరోజు ఒక్కొక్క రోజు నవదుర్గలుగా ముగ్గురు అయితే కొన్ని చోట్ల భారతదేశంలో కొన్ని చోట్ల ఈ శరన్నవరాత్రులు అంటాం. శర శర శరత్కాలంలో శరదృతువులో వచ్చే నవరాత్రులు కాబట్టి శరన్నవరాత్రులు అంటాము. ఈ శరన్నవరాత్రుల కాలంలో మూడు రోజులు పార్వతిగా, మూడు రోజులు లక్ష్మీదేవిగా, మూడు రోజులు సరస్వతిగా అమ్మవారిని మనకు పూజించుకునే ఆచారాలు ఉంటాయి. ఈ తొమ్మిది రోజులు నవరాత్రుల్లో అమ్మవారిని ప్రతిష్ఠించి అమ్మవారికి ప్రతిరోజు ఒక్కొక్క అలంకారంతో, ఒకరోజు బాలా త్రిపుర సుందరిగా, ఒకరోజు గాయత్రిగా, ఒకరోజు సరస్వతిగా, ఒకరోజు అన్నపూర్ణగా, ఒకరోజు మహిషాసురమర్దినిగా, ఒకరోజు రాజరాజేశ్వరిగా, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో అమ్మవారిని అలంకరింపజేసుకొని ఆమె అనుగ్రహానికి పాత్రలు కావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ దసరా నవరాత్రులు మనం తొమ్మిది రోజులు భక్తితో నిష్కలంకంగా నిష్కల్మషంగా మనం అమ్మవారిని ధ్యానిస్తే మనకి ఇహలోకానికి పరలోకానికి సంబంధించిన అన్ని కోరికలు తీరుతాయి, మోక్షం సిద్ధిస్తుంది అని భారతీయుల నమ్మకం. మనకు దేవీ భాగవతంలో కావచ్చు, తర్వాత మిగతా చాలా పురాణాలలో ఈ మహిషాసుర మర్దినికి సంబంధించిన అంశాలు చాలా గొప్పగా వర్ణించబడ్డాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా అమ్మవారు యుద్ధం చేస్తూ కొన్నిసార్లు చింతాపూర్ణి అంటాము, ఒక రాక్షసుడు వాడి రక్తబీజుడు అంటాము, వాడి ఒక్కొక్క బిందువు భూమి మీద పడితే ఒక్కొక్క రాక్షసుడుగా వాడు మళ్ళీ రక్తబీజుడుగా అవతరిస్తూ ఉంటాడు. అతన్ని సంహరించడం కోసం అమ్మవారు వా అతని తలను నరికి మొత్తం ఆ ప్రదేశమంతా తన నాలుకను పెట్టి ఆ ఒక్క రక్తపు బిందువు కూడా కింద పడకుండా అతన్ని సంహరించింది. అట్లాగే అమ్మవారి రక్తం నేల మీద ప పడకుండా తలని అలా తన తలని తీసి పట్టుకొని ఆ రక్తాన్ని తను తాగిన రూపం. ఇట్లా భారతదేశంలో ఉండే అష్టాదశ శక్తిపీఠాలలో ఈ విజయదశమి రోజు అద్భుతమైన పూజలు జరుగుతాయి. తర్వాత పంచారామాలలో, వైష్ణవ క్షేత్రాల్లో, శైవ క్షేత్రాలలో, భారతదేశంలో ఉండే అన్ని రకాల క్షేత్రాలలో మనకు ఈ విజయదశమిని అద్భుతంగా చేసుకుంటాము. మనమందరం కూడా ఈ విజయదశమి రోజు ఈ నవరాత్రుల్లో ఈ సంవత్సరం ఈ అక్టోబర్ నెలలో వచ్చిన రెండవ తారీఖు నుంచి తొమ్మిది పదకొ పన్నెండవ తారీఖు వరకు వచ్చే ఈ పది రోజుల కాలాన్ని మనం అద్భుతంగా పండుగ చేసుకుంటాము. ఇంకా ఈ నవరాత్రుల సమయంలోనే తెలంగాణ ప్రాంతంలో జరుపుకునే ఒక గొప్ప పండుగ బతుకమ్మ. ఈ తొమ్మిది రోజులు రకరకాల పూలను సేకరించుకొచ్చి ప్రకృతి ఆరాధనని, పువ్వులను ప్రపంచంలో ఎక్కడా లేని గొప్ప పండుగ బతుకమ్మ పండుగ. రకరకాల పువ్వులను సేకరించి ఒక అద్భుతమైన అమ్మవారిని మనం పసుపుతో గౌరీదేవిని చేస్తూ ఉంటాం. ప్రతి పూజలో భారతదేశంలో ఎక్కడైనా సరే ప్రతి పూజలో అమ్మవారిని, వినాయకుడిని పసుపుతో చేసి దానికి ముందు పూజ చేసి ఆ తర్వాత ఎవరైతే ప్రధానంగా మనము వ్రతమో నోమో ఇంకొకటో చేస్తున్నామో వాళ్ళకి పూజ చేయడం అనేది భారతదేశంలో అన్ని చోట్ల ఉన్న సంప్రదాయం. అలా ఆ అమ్మవారిని చేసే ఆకారంలో పువ్వులతో ఒక అమ్మవారిని తయారు చేసి ఆ అమ్మవారిని తొమ్మిది రోజులు ఆటపాటలతో ప్రకృతిని ఆరాధిస్తూ ఆ ప్రకృతిలో వీళ్ళు లీనమై ఆ పువ్వులతోటి అమ్మవారిని తయారు చేసుకొని దాన్ని ఆరాధించి ప్రతిరోజు తీసుకొని వెళ్ళి వాటిని నిమజ్జనం చేసి మొత్తం తొమ్మిది రోజుల చివర్లో సద్దుల బతుకమ్మ అంటాము. ఆ రోజు ఊళ్ళో ఉండే వాళ్ళందరూ కూడా మొదటి రోజు నుంచి కొంచెం చిన్న చిన్న చిన్నగా చేసుకున్న లాస్ట్ రోజు పోటీలు పడి ఇంతింత పెద్ద బతుకమ్మలు చేసుకొని లాస్ట్ రోజు మగవాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారు. మగవాళ్ళు బతుకమ్మలు మోస్తూ తీసుకొని వెళ్తుంటే ఆడవాళ్ళందరూ చుట్టూ చేరి ఆడుతూ పాడుతూ అద్భుతమైన ఆనందాల్ని వాళ్ళని ఒకళ్ళతో ఒకళ్ళతో పంచుకుంటూ ఈ బతుకమ్మలను తీసుకెళ్ళి అక్కడ దగ్గరలో ఉండే నదిలోనో చెరువులోనో నిమజ్జనం చేసి తాము తెచ్చుకున్న ప్రసాదాల్ని వాయినాలుగా అందరూ పంచుకొని తింటూ ప్రతి పండగ భారతదేశంలో ఉండే ప్రతి పండగ మనకు పంచుకోవడం నేర్పుతుంది. వాళ్ళని జాగ్రత్తగా ప్రపంచ ప్రకృతిని ప్రపంచాన్ని చూడడం నేర్పిస్తుంది. ఒక మంచిని నేర్చుకోవడం చూపిస్తుంది. అందుకని ఈ తొమ్మిది రోజులు ప్రకృతిని ఆరాధించి తాము తెచ్చుకున్న సద్దులు అంటాం. అంటే రకరకాల పొళ్ళు చేస్తారు. నువ్వుల పొడి, తర్వాత సత్తు అంటాం, రకరకాల ధాన్యాలతో చేసిన పొళ్ళు, పల్లీ పొడి, నువ్వుల పొడి, ఇట్లాంటి పొళ్ళన్నింటినీ తొమ్మిది రకాల నైవేద్యాల్ని అమ్మవారికి ఆ సద్దుల బతుకమ్మకు నైవేద్యం పెట్టి ఆ వచ్చిన వాళ్ళందరూ కులము, మతము, ప్రాంతము, తర్వాత వర్గము ఏ భేదాలు లేకుండా అక్కడ కూర్చొని వాటన్నిటినీ పంచుకొని అక్కడ ప్రసాదం తీసుకొని మళ్ళీ ఇళ్లకు చేరుతారు. అలాగే దసరా రోజు, విజయదశమి రోజు సీమోల్లంఘనము అంటాం. అంటే పొలిమేర దగ్గరికి వెళ్ళి పొలిమేరకు పూజ చేసి ఆ పొలిమేర దగ్గర జమ్మి చెట్టును దర్శించుకొని ఆ జమ్మి ఆకుల్ని సోనాదేనా అంటాం భారతదేశంలో, బంగారంలా పంచుకుంటారు. చెట్టాకులు బంగారం ఏంటండి అంటే ప్రకృతిలో ఉండే ప్రతిదీ బంగారం కంటే విలువైనది. ఆకు, దాన్ని మనం వృక్షో రక్షతి రక్షిత, ఆ చెట్టును మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. బంగారమైనా మనం అచ్చేయచ్చు, కానీ చెట్లను వాటిని రక్షించుకోవాలి అని ఒక గొప్ప నీతిని మనకి ఈ జమ్మి చెట్టును పూజించడం ద్వారా, తులసి చెట్టును పూజించడం ద్వారా, మందార చెట్టు పూ ఇట్లా రకరకాల చెట్లను పూజించడం ద్వారా, చెట్లను పూజించడం ద్వారా, ప్రకృతిని పూజించడం ద్వారా మనకు ఒక గొప్ప నీతిని మనకు పండుగలు నేర్పిస్తున్నాయి. సీమోల్లంఘనము అంటే జనరల్గా పాండవులు వాళ్ళ అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసి అప్పటిదాకా ఆ సీమను ఉల్లంఘించలా, అంటే ఆ ప ఆ పరిధిలోనే ఉండిపోయారు. వాళ్ళు బయటికి రాకుండా దాన్ని దాటి అర్జునుడు సీమోల్లంఘనం చేసి ఈ జమ్మి చెట్టు దగ్గరికి వచ్చి తన ఆయుధాన్ని తీసుకున్న రోజుగా ప్రజలం దాన్ని వాడుకగా చూసుకునే ప్రాసెస్లో వెళ్ళి పొలిమేరను దాటి అక్కడ జమ్మి చెట్టుకు పూజ చేసి ఆ జమ్మి ఆకుల్ని పంచుకొని అందరము కలిసి ఆనందంగా ఉండాలి, సర్వే జనా సుఖినో భవంతు అని పాలపిట్టను దర్శించుకుంటారు. ఈ గమ్మత్తు ఆచారం తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది. పాలపిట్ట ఆ రోజే కనబడుతుంది, మిగతా రోజుల్లో కనబడదని ఒక నమ్మకం. పాలపిట్టను దర్శించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది, ఊరు బాగుంటుంది, సుభిక్షంగా ఉంటుంది, పంటలు సుభిక్షంగా పండుతాయి, వర్షాలు సుభిక్షంగా కురుస్తాయి అని ఒక నమ్మకము. అందుకే ఈ విజయదశమి రోజు ఈ సీమోల్లంఘన చేసి పాలపిట్టను దర్శించుకోవడానికి ట్రై చేస్తారు. ఇది తెలంగాణ సంస్కృతిలో ఒక అంతర్భాగంగా కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తున్న ఒక గొప్ప ఆచారము. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఈ పండుగని జరుపుకుంటాము. ఇలా ఈ పది రోజుల దసరా నవరాత్రులు, విజయదశమి నవరాత్రులు, శరన్నవరాత్రులు వేటినైతే మనం జరుపుకుంటున్నామో రకరకాల ప్రదేశాల్లో భారతదేశమంతటా విభిన్న సంస్కృతులు, విభిన్న ఆచారాలు ఉన్న అన్నీ ఉండి భిన్నత్వంలో ఏకత్వం ఉన్న ఒక గొప్ప సంస్కృతి భారతీయ సంస్కృతి. ఆ సంస్కృతిని మనం పూజిస్తూ, గౌరవిస్తూ, మనం మనతో పాటు మన మిగతా వాళ్ళని కూడా గౌరవిస్తూ ఈ పండుగని మీరు మీ కుటుంబ సభ్యులతోటి, మీ ఊరి వాళ్ళతోటి, మీ దేశం ప్రజలందరితోటి కలిసి పంచుకుంటూ పండగ చేసుకోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.